నేడు తెలంగాణ భవన్లో ఎంగిలి పూల బతుకమ్మ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇటు సందర్భంలో కొంతమంది మహిళలు మనతో పాటు ఉన్నారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ శ్యామల హేమ గారు ఉన్నారు. వారిని అడిగి ఈరోజు జరుగుతున్నటువంటి ఎంగిలి పూల బతుకమ్మ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి వారి మాటల్లోనే విందాం. చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఇక్కడ, ఏ విధమైనటువంటి అంటే గత సంవత్సరానికి ఇప్పటికి ఏ విధమైనటువంటి మార్పు మీరు చూస్తున్నారు?
అంటే పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ అనేది చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఎవ్రీ ఇయర్ బతుకమ్మ కంటే ముందు ఏదైతే ఎంగిలిపూ బతుకమ్మ వస్తుందో ఆ బతుకమ్మ టైంలో బ తెలంగాణ భవన్లో మహిళా ఆధ్వర్యంలో ఈ తెలంగాణ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉంది. ఎవ్రీ ఇయర్ లాగానే ఈసారి కూడా మేము ఘనంగా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఒక్కటే లోటు ఏంటనంటే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఎట్లుందనేది మనకు అందరికీ అర్థమవుతుంది కాంగ్రెస్ వచ్చిన తర్వాత. ఇప్పుడు బతుకమ్మ సమయంలో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మహిళలని గౌరవించుకుంటూ చీరలు అనేటివి పంపిణీ చేశారు. అది బతుకమ్మ పండుగ రాకముందే అవన్నీ మనం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంకా అదే పండగలు ఏవైనప్పటికైనా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు అన్ని పండగలను గౌరవిస్తూ వారికి గౌరవప్రదమైన పండగలు జరుపుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఎప్పుడైనా కూడా ఆలోచించి చేస్తుండే.
ప్రతి పండుగ కూడా
కానీ ఈసారి గతం గతంలో అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్కి దగ్గర వస్తుంది. ఇప్పటిదాకా కూడా మహిళలను కోటీశ్వరం చేస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా ఒక మహిళకి ఒక జాకెట్ ముక్క కూడా పెట్టలేదు. వారిని నీచంగా చూసే పరిస్థితికి వచ్చిండ్రు. చాలా అంటే ఆ నమ్మక ద్రోహం చేస్తున్నారు ఆడవాళ్ళకి. తులం బంగారం ఇవ్వట్లేదు. అదే కాకుండా చాలామంది మహిళలనే ఉద్దేశించి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళలకి ఆయన కరెక్ట్గా చేయి గుర్తు అనేది ఆ గుర్తు మాత్రం కరెక్ట్గా చూపిస్తుండే, ఇక చేయించిండు అందరికీ, అదైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు దాకా రేవంత్ రెడ్డి గారు చేసింది ఏదైనా ఒక పని కనిపిస్తుంది అని అంటే గత ప్రభుత్వంలో ఏదైతే ఫ్లైఓవర్స్ కట్టినారో కానివ్వండి అవన్నీ ఉంటాయి కదా, ఆయన వృత్తి పెయింట్లు వేసుకొని స్థాయికి వచ్చిండు. సో అవే పెయింట్లు వేసుకుంటా ఆయన మొత్తం ఏదైతే ఫ్లైఓవర్స్ ఉన్నాయో అవన్నిటికీ కలర్లు నింపినరు. తెలంగాణ రాష్ట్రాన్ని అంగ అంధకారంలోకి తీసుకోండి. ఏదైతే ముఖ్యమంత్రి చైర్లో చేయాల్సిన పనులు చేయకుండా ఆయన వృత్తి ఏదైతే ఉందో అదే పెయింట్లు చేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడు. సో ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మహిళలకు ఇస్తా అన్న చీరలు కానివ్వండి, ఇంకేదో కొత్తగా మేము విను వింటుంది ఏంటంటే పదిహేను వేల రూపాయలు ఇస్తారని అంటున్నారు ఈ బతుకమ్మ సందర్భంగా. మరి అది కూడా ఇస్తారేమో మేము ఆశిస్తూ తెలంగాణ మహిళలందరికీ ఎంగిలిపూలు ఎంగిలిపూ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. Thank you.
మీకు కూడా ముందుగా మా ఎన్ఎస్టీవీ ఛానల్ తరఫున మరియు మా తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆగా మీరు చెప్పండి, ఇది చూస్తున్నట్లయితే మీ ఇందాక మీ మాటలు చూసాం, చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఆ బాధ? ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ అంటే ఈరోజు పండుగ వాతావరణం, మరి మీరెందుకు బాధ, మీరు మాత్రమే బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు?
అంటే బాధ అంటే తెలంగాణ ఆడపడుచులు ఏదైతే బాధపడుతున్నారో హైడ్రా పేరుతోటి ఇండ్లు కూలుస్తున్నారు చూడండి, వాటితో నా బాధ వ్యక్తం చేయడం జరిగింది. ఒక్క ఆడబిడ్డ సంతోషంగా ఉంటే ఉన్నట్టు కాదు కదా.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానని అధికారంలోకి వచ్చిండు కదా, ఇప్పటికి ఎంతమందిని ఒక్క మహిళనన్నా కోటీశ్వరాలను చేసిండా? హైడ్రా పేరుతోటి ఇల్లు కూలుస్తాండు, యూరియా బస్తాలు ఇయ్యక పంటలు ఎండబెడతాండు, పంటలు పొట్టకొచ్చిన పంట ఎర్రబడుతుంది ఇప్పుడు యూరియా బస్తాలు ఇయ్యక, తినడానికి తిండి లేక. అసలు కావాల్సింది బతుకమ్మ పండుగ అంటే ఆనాడు బాపు కేసీఆర్ గారి పాలనలా పండుగ వాతావరణం ఏర్పడేది. ఎంగిలి పూల బతుకమ్మ రాకముందే ఆడబిడ్డలందరికీ పుట్టింటి సార లెక్క బతుకమ్మ చీరలు పంపించేటోళ్ళు. మరి ఇప్పుడు ఆ బతుకమ్మ చీరల పేరు మార్చి ఇందిరమ్మ చీరలు అని చెప్తున్నాడు. బతుకమ్మ చీరలు అంటే పూలు, పండ్లు, ఆ పసుపు కుంకాలకు ప్రతీక. మరి ఇందిరమ్మ చీరలు దేనికి ప్రతీకనో వాళ్ళనే తేల్చుకోవాలి. ఇప్పటి వరకు ఇందిరమ్మ చీరలు అని చెప్పి ఏ ఒక్క మహిళకు కూడా చీరలు అందియలేదు. అదేదో ఒక సంఘాలల్లో ఉన్నోళ్ళకే ఇస్తామని చెప్తున్నారు. అంటే కొందరికే ఇస్తాము, అందరికీ కాదు అని మళ్ళొక్కటి చేస్తున్నాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ పండుగ వచ్చినా కూడా పండుగ లెక్క లేదు. ఎక్కడ పండుగ వచ్చినా, మొన్న వినాయక చవితి పండుగలు వచ్చినా కూడా డీజేలు పెట్టుకొని సారే రావాలి, కారే రావాలి అని మళ్ళా పాటలు వేసుకొని జనమంతా ఉర్రు తొలుగుతున్నారు. ఇది ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వానికి చరమ గీతం పాడాలని అనుకుంటున్నారు. అదే ఈరోజు గాజుల రామారంలా పండగ పూట కూడా హైడ్రా తోటి ఇల్లు కూల్చడం జరిగింది. అందుకే ఆ పాట పాడడం జరిగింది.